కూడా మంచి చదువులు చదువుకోవాలి, బీదవాళ్ళల్లో కూడా ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, సైంటిస్టులు కావాలి, కలెక్టర్లు కావాలి. సో అనుకొని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంటు అని పెట్టి ఎవరైతే చదువుకోవాలనుకుంటారో అందరినీ చదివించాలి, అది ప్రభుత్వ బాధ్యత అని చెప్పేసి గుర్తెరిగిన నాయకుడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీ రియంబర్స్మెంట్ పెట్టడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు గారు దాన్ని పట్టించుకున్న పాపాన పోలే. దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ బాకీపడి బాకీ పెట్టి ఆయన దిగిపోవడం జరిగింది. దాదాపు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు కూడా ఈ మధ్యాహ్న భోజన పథకానికి కూడా బాకీ పెట్టి ఆయన దిగిపోవడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. దాని తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా దానికంటే మెరుగుపరిచి విద్యా కానుక, వసతి దీవెన అని పేర్లతోటి సో బాగా చదువుకోవాలి. అదే కాకోకుండా గతంలో ఒక ఫిక్స్డ్ ఇది ఉండేది రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు.
అరవై వేలు, యాభై వేలు, ముప్పై వేలు అట్లా ఉండేది. సో అది కాకోకుండా ఎంత అవకాశం ఉంటే, అంటే మెరిట్ స్టూడెంట్సు ఎక్కడైనా కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకునేదానికి, పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చదువుకునేదానికి అవకాశం కల్పించాలి. అక్కడ పది లక్షలు ఉండవచ్చు, పదహైదు లక్షలు ఉండవచ్చు, ఎంతైనా ఉండవచ్చు. సో అది మొత్తం కూడా ప్రభుత్వం బేరు చేస్తే మంచిది అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారు సో దాన్ని ప్రవేశపెట్టి అందరికీ ఇచ్చిన పరిస్థితి. అదే కాకోకుండా ఆ గతంలో కాలేజీలకు ఇచ్చేదాన్ని అట కాకోకుండా తల్లుల అకౌంట్లోనే వేస్తే దానికి జవాబుదారీ ఉంటుంది. సో వాళ్ళ తల్లులు కూడా పోయి కాలేజీల్లో మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది. సో నాణ్యమైన చదువులు రా వస్తే మంచిది అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి సో ఆ రకంగా పెట్టిన పరిస్థితి. విద్యా కానుక అయితేనేమి, మళ్ళీ వసతి దీవెన, వసతి దీవెన కూడా గతంలో కూడా లిమిటెడ్గా వసతి దీవెన ఉండేది. అటువంటిది కాకుండా ఎంత అవసరం ఉందో అంత ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సో విద్య పైన, ఎందుకంటే భవిష్యత్ తరాలు వాళ్ళే. సో భవిష్యత్ తరాలు బాగా ఉండాలి అంటే ఇప్పుడు మనం దాన్ని ప్లాన్డ్గా నడుచుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఇప్పుడు పిల్లలను మనం అభివృద్ధి చేయగలిగితే భవిష్యత్ అంతా మన వాళ్ళదే ఉంటుంది అన్న ఏకైక ఉద్దేశంతో పెట్టిన పరిస్థితి. సో ఇదే కాకోకుండా మూడో తరగతుల్లోనే సబ్జెక్ట్ టీచర్ని పెట్టడం, సో వాళ్లకు తల్లిదండ్రులకు భారం కాకోకుండా ఉండడం కోసం పిల్లలు, ఎందుకంటే ఈ అందరూ కష్టపడి పనిచేస్తే కానీ ఈ కలికాలంలో సంసారం జరిగేది కష్టం. అందుకోసమే ఆయన అమ్మఒడి అనేది ఆయనే ఇచ్చి పిల్లలు చదువుకునే పిల్లలందరికీ కూడా అమ్మ అకౌంట్లో వేసే కార్యక్రమం చేద్దాము అని చెప్పేసి తల్లుల అకౌంట్లలో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సబ్జెక్ట్ టీచర్ పెట్టడమే కాకుండా మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్. మనం అంతా కూడా మేము మేమంతా కూడా చదువుకున్నాం సర్కారు బళ్ళలో. సో అక్కడంతా కూడా ఒకటే టీచర్ ఉండేవాడు, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు. అటువంటిది మూడో తరగతిలోనే ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క టీచరు. మధ్యాహ్న భోజనం మెనూను సోమవారం ఒక మెను, ఆదివారం ఒక మెను, మంగళవారం ఒక మెను. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా చదువుకునేది మతికి పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో మతికి పెట్టుకోవాలంటే తప్పకుండా బ్రెయిన్ పెరగాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి ఫుడ్ తీసుకోవాల్సిన, మంచి న్యూట్రిషన్ తీసుకోవాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. అందుకోసమే మా మెను కూడా ఆయనే సెలెక్ట్ చేసి అవన్నీ కూడా ఆయనే ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే పిల్లలకు అవయవాలు సక్రమంగా పెరగాలన్నా, ఎదుగుదల కరెక్ట్గా ఉండాలన్నా బ్రెయిన్ ఒకటే కాదు, మిగతా అవయవాలు కూడా. సో న్యూట్రిషన్ అనేది అంత ప్రముఖ పాత్ర వహిస్తుంది. సో అది తెలిసిన వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్న భోజన పథకం పెట్టడమే కాకుండా వాళ్ళకి అన్ని రకాలైన సౌకర్యాలు కల్పించే కార్యక్రమం, స్కూల్స్ ఇంప్రూవ్ చేసి నాడు నేడు అయితేనేమి, కాలేజీలు ఇంప్రూవ్ చేసి మెడికల్ కాలేజీలు కొత్తగా కట్టి, అంతకుముందు గతంలో పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేటి, పదిహేడు మెడికల్ కాలేజీలు పెంచడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన నుంచి పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే ఇప్పటి వరకు పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తవి, అది కూడా ప్రభుత్వానికి సంబంధించి, ప్రైవేటుకు కాదు, ప్రభుత్వానికి సంబంధించి పెట్టడం జరిగింది. దాంట్లో దాదాపు ఐదు ఓపెన్ చేయడం జరిగింది. మిగతాటి కూడా ఓపెన్ చేసే పరిస్థితుల్లో ప్రభుత్వం మారిన పరిస్థితి అన్నమాట. సో ఇప్పుడు దాన్ని ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేస్తున్నారు అన్నమాట చంద్రబాబు నాయుడు గారు. వచ్చిన సీట్లు కూడా మాకొద్దు అని చెప్పిన పరిస్థితి అన్నమాట, మేము మెయింటైన్ చేయలేమని చెప్పేసి. అంత దారుణం చంద్రబాబు పరిపాలన. సో ఆ రకంగా విద్య పైన అంత ఫోకస్గా పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు గతంలో, తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడు ఎనిమిది నెలల కాలంలో తల్లికి వందనం అనేది లేదు, అంటే అమ్మఒడి అనేది. ఎందుకంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, ఇంకా పుట్టించుకోండి వాళ్ళకు పదహైదు వేలు అని చెప్పిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అందరూ, పవన్ కళ్యాణ్, మిగతా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రతి ఇంటి దగ్గరికి పోయి చెప్పడం జరిగింది. లేదు, ఈ సంవత్సరం లేదు. సో అదే కాదు, ఆ తల్లికి వందనం లేదు. ఇప్పుడు ఈ ఫీ రియంబర్స్మెంటు కాలేజీలకే వేస్తాం అని గొప్పలు చెప్పి ఇంతవరకు వేసిన పరిస్థితి లేదు. దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ త్రీ మూడు ఇన్స్టాల్మెంట్లకు అంత బాకీ ఉంటే, మొన్న Y S R Congress party last month మూడో తారీఖే ఈ ఫీజు పోరు పైన ఉద్యమం ఉండేది.
సో దాన్ని కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసిన పరిస్థితి. సో వేస్తాడేమో అనే ఆశతోటి సో ఆయన ఒక డెబ్బై కోట్ల రూపాయలు కొట్టి మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఎక్కడా, డెబ్బై కోట్లు ఎక్కడా, మిగతాది ఇంతే. దానివల్ల కాలేజీ మేనేజ్మెంట్లు ఏం ఊరుకో, పిల్లలందరినీ కూడా ఇబ్బంది చేసే కార్యక్రమం. మీరు మీరు మీ ఇంటి దగ్గర నుంచి డబ్బులు మీ తల్లిదండ్రుల దగ్గర తీసుకొచ్చి డబ్బులు కట్టేసేయండి, లేకంటే మిమ్మల్ని పరీక్ష రాయనీము,
హాల్ టికెట్ లేదు.
హాల్ టికెట్లు ఇచ్చే పరిస్థితే లేదు అని చెప్పేసి భయపడిచ్చే కార్యక్రమం చేసి వాళ్ళందరినీ కూడా పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు అనే ఆయనకు ఎప్పుడు కూడా ఏ దాంట్లోనూ కూడా చిత్తశుద్ధి అనేది లేదు. ఏ పథకమైనా కూడా చిత్తశుద్ధితో ఆలోచన చేసి ఆ పథకం సక్సెస్ అయ్యేదానికి అన్ని రకాలుగా కృషి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మైన్యూట్ ఆలోచన చేసి. మన చంద్రబాబుకు అటువంటిది లేదు, చాలా దారుణం. సో ఆ రకంగా ప్రతి పిల్లలందరూ ఇప్పుడు మధ్యలోనే సాలించుకొని ఏదో ఒక పనులు చేసుకునేదానికి పోతున్న పరిస్థితి. సో అందుకోసమే ఇంకా చంద్రబాబు నాయుడు గారు వేసే పరిస్థితి లేదు, మనం పోరుబాట పట్టాల్సిందే అని చెప్పేసి వైయస్ఆర్సీపీ ఫీజు పోరు అనే పేరుతోటి ఈ ఫిబ్రవరి ఐదో తారీఖు ఇక్కడ నుంచి పొద్దున ఉదయం పది గంటలకు జిల్లా పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరి ఒక పెద్ద ర్యాలీ విద్యార్థులతో అయితేనేమి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేమి, వీళ్ళందరితో కలిపి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి అక్కడ వినతి పత్రం ఇచ్చి డిమాండ్ చేసే కార్యక్రమం చేస్తాం. దానికి పెద్ద ఎత్తున తల్లిదండ్రులందరూ తరలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. విద్యార్థులందరూ కూడా తరలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మనం ఎంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామో అంత ప్రెజరు ఈ ప్రభుత్వం పైన ఉండబోతుంది. సో డెఫినెట్గా మనం అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొనండి అని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా డిప్యూటీ
అందరికీ కూడా నమస్కారాలు. మరి ఇప్పుడే పెద్దలు మా జిల్లా అధ్యక్షులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ నెల ఐదవ తేదీ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఫీజు పోరు అనే పేరుతో విద్యార్థుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ర్యాలీ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ప్రారంభమై మరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి మరి అక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు, మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మరి విద్యార్థుల భవిష్యత్తు కోరే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు కావస్తుంది. మరి ఈ ఎనిమిది నెలల కాలంలో మనం ఒక్కసారి చూస్తే ఎన్నికల ముందు ఇచ్చిన అనేక హామీలు ఏ ఒక్క హామీ కూడా ఈ ఎనిమిది నెలల్లో అమలు చేయక కేవలం గత ప్రభుత్వం మీద నెపం నెట్టుకుంటూ మరి ఈరోజు కాలయాపన చేసుకుంటూ మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగుతుంది. మరి ఏదైతే వాళ్ళు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, యువగళం అని చెప్పి యువతకంతా కూడా నేను స్ఫూర్తి అని చెప్పి మరి ఆనాడు పాదయాత్ర చేస్తూ ప్రతి సందర్భంలో కూడా విద్యార్థులతో యువతులు యువ యువతతో సమావేశాలు ఏర్పాటు చేసి నేనున్నాను మీకందరికి కూడా
సొక్కా పట్టుకుని.
మీకందరికి కూడా నేనున్నాను అని చెప్పి మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి ఆ రోజు విద్యార్థులందరికీ కూడా నమ్మబలికి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల మీద విష ప్రచారం చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ఎనిమిది నెలల కాలంలో మరి విద్యార్థులను విస్మరించిన పరిస్థితి, మరి నిరుద్యోగులను విస్మరించిన పరిస్థితి, యువతకు విస్మరించిన పరిస్థితి, రైతులకు విస్మరించిన పరిస్థితి, మహిళలకు విస్మరించిన పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. మరి ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ఉన్నత చదువులు చదవాలి, చదువుకు పేదరికం అనేది అడ్డు రాకోకూడదు, ప్రతి ఒక్క ఇంటిలో ఒక డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి, ఒక సైంటిస్ట్ కావాలి అని కలగని మరి ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా నిలవడం జరిగింది. మరి ఆయన పెట్టిన ఆయన ప్రవేశపెట్టిన ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో కూడా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు మరి ఉన్నత చదువు చదివిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు IT రంగంలో ఇంతమంది యువత ఉపాధి అవకాశాలు వస్తున్నాయంటే, వచ్చాయంటే మరి ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ వల్ల అని చెప్పి కూడా మనం ఘనంగా చెప్పుకోవచ్చు, గొప్పగా చెప్పుకోవచ్చు. ప్రతి పేదవాని కుటుంబంలో కూడా ఈరోజు ఒక ఇంజనీరు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఎందుకంటే చదువు వల్లనే మరి ఏదైతే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అనే ఆలోచనతోనే మరి ఆ రోజు రాజ్ రాజశేఖర రెడ్డి గారు మరి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆయన మరణాంతరం వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఆ ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి మనందరం చూశాం. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి మ్యాక్సిమం ఎంత కాలేజీలో ఫీజు ఉంటే దాన్ని బేస్ చేసుకొని మరి ఆనాడు ముప్పై ఐదు వేల రూపాయలకు ఫీజు రింబర్స్మెంట్ మరి దాన్ని ఫిక్స్ చేయడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని కాలేజీలకు సంబంధించిన ఫీజులను ఇష్టం వచ్చినట్టుగా పెంచేసి మరి దానికి అనుగుణంగా ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రభుత్వం నుంచి ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ని పెంచక మరి దాన్ని ముప్పై ఐదు వేలకే పరిమితం చేయడము, తద్వారా మరి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైనా మంచి కాలేజీల్లో వాళ్లకు ఫీజు సీట్ వచ్చినా కూడా మరి వారు చేరని పరిస్థితి మనం చూశాం. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చేది ముప్పై ఐదు వేలు మాత్రమే కాబట్టి మీ అమాంతంగా ఫీజులను పెంచేసి లక్ష రూపాయల వరకు, లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఆ కాలేజీ ఫీజులను పెంచేసిన తర్వాత మరి అలాంటి మరి మంచి కాలేజీల్లో కూడా విద్యార్థులకు సీట్ వచ్చినా కూడా మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితి సరిగలేక ప్రభుత్వం నుంచి ఫీజు రింబర్స్మెంట్ రాదని చెప్పి మరి వాళ్ళు మంచి కాలేజీలు చేరే పరిస్థితి ఉండేది కాదు. మరి అదే కాకుండా మరి ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పటికీ సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన పరిస్థితి మనం చూశాం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల బకాయిలను చెల్లిస్తూ మరి ఈ రకంగా పెంచిన ఏదైతే కాలేజీ ఫీజుల్ని అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి ఒక్కరు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ కాలేజీకి తగ్గట్టుగా ఫీజులు ఫీజు రింబర్స్మెంట్ ఉండాలి అనే ఆలోచనతో మరి ఏ కాలేజీలో ఎంత ఫీజు ఉన్నా కూడా పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది, ప్రభుత్వమే పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తుందని చెప్పి వైఎస్ఆర్ జగనన్న విద్యా దీవెన అని పేరు పెట్టి మరి ఆ రకంగా ఆ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి అదే కాకుండా చాలా మటుకు పేద విద్యార్థులు ఆ కాలేజీలో సీట్ వచ్చినా కూడా బయట ప్రదేశాలకు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి చదవాలంటే కూడా వాళ్ళకు ఆర్థిక స్తోమత సరిపోదని చెప్పి మరి వాళ్లకు వసతి దీవెన అని చెప్పి మరి ఏదైతే ఇంజనీరింగ్ చదివే, డిగ్రీ చదివే వాళ్ళకందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వాళ్లకు పాకెట్ మనీ కింద ఇస్తూ మరి ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్లకు ఏటా పదివేల రూపాయలు వసతి దీవెన కింద ఇచ్చిన ప్రభుత్వం బహుశా భారతదేశంలో కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే. మరి ఈ వసతి దీవెన, విద్యా దీవెన ఎంతో పకడ్బందీగా సంవత్సరానికి నాలుగు విడతలుగా మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన పరిస్థితి. మరి ఆ డబ్బులు కూడా మరి ఆ తల్లి అకౌంట్లో జమ చేస్తే మరి ఆ తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంటుంది. మరి ఖచ్చితంగా ఆ తల్లిదండ్రులు మరి వాళ్ళ పాఠశాలలకు కానీ మరి ఆ కళాశాలలకు వెళ్ళి మరి వాళ్ళు ఫీజులు కట్టి మరి అక్కడ సలైన వాళ్ళ పిల్లలకు సదుపాయాలు ఉన్నాయా లేదా, మరి వాళ్ళ పిల్లలకు మంచిగా చదువులు చెబుతున్నారా లేదా అని చెప్పి మరి యొక్క బాధ్యత వాళ్ళు వ్యవహరిస్తారని చెప్పి ఆనాడు ఆలోచన చేసి తల్లి అకౌంట్లో మరి ఏదైతే విద్యా దీవెన అయితే మీ వసతి దీవెన మరి విడతల వారీగా అంటే వాళ్ళ అకౌంట్లో జమ చేసిన పరిస్థితి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి ఈరోజు నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఈరోజు పెండింగ్ ఉన్న పరిస్థితి. నాలుగు ఇన్స్టాల్మెంట్స్ అంటే కేవలం ఫీజు మాత్రమే రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. మరి అదే కాకుండా వసతి దీవెన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు, వెరసి ఏదైతే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మరి ఈరోజు బకాయిలున్న పరిస్థితి. మరి ఆ మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు మరి ఈనాటికి చెల్లించక మరి ఈరోజు విద్యా వ్యవస్థ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం.
మరి ఇప్పుడే చెప్పినట్టుగా ప్రతి కా కళాశాలలో కూడా మరి మీరు ఫీజు కట్టండి, లేకపోతే మీకు హాల్ టికెట్లు ఇవ్వము, మీకు పరీక్ష రాయనిచ్చేదానికి అవకాశం ఇవ్వమని చెప్పి మేనేజ్మెంట్ వాళ్ళు మరి తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేసి మరి ఆ తల్లిదండ్రులు మరి ఆ విద్య ఆ పిల్లల వాళ్ళ పిల్లల ఏదైతే మధ్యంతరంగా మరి వాళ్ళ ఏదైతే చదువుని ఆపలేక ఈరోజు వడ్డీలకు తీసుకొచ్చి మరి వాళ్ళ విద్య కళాశాలలో కట్టుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా, విద్యార్థులకు ఇచ్చిన మాట ప్రకారంగా మరి ఏదైతే ఆ బకాయిలను చెల్లిస్తూ మరి సక్రమంగా ఆ విద్యార్థులకు మరి ఫీజు రియంబర్స్మెంట్ అందించాలి అనే లక్ష్యంతోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు విద్యార్థుల పక్షాన ఉండి మరి పోరాటం చేసేదానికి సిద్ధమైంది. ఎందుకంటే ఇవాళ ఒక నానుడు ఉంది, గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి హామీని నెరవేర్చారు. అందుకే ఆ ఐదేళ్లలో ప్రజలందరూ కూడా చెప్పాడంటే చేస్తాడంటే అని చెప్పి కూడా ఆ రోజు ప్రజలందరూ కూడా భావించారు. కానీ ఇవాళ ఈ ఎనిమిది నెలల ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చారు. చెప్పాడంటే చెయ్యడంటే చెయ్యడు అంతే అని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి మరి ప్రతి ఒక్కరికి ఈరోజు అనేక అలివి కాని హామీలన్నీ కూడా ఇచ్చేసి ఈరోజు ప్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే భయం వేస్తుంది, మరి చేయలేమని చెప్పి ఈరోజు చేతులు ఎత్తేసిన దద్దమ్మ ముఖ్యమంత్రి ఈరోజు చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి దానికి తోడు ఒత్తాసు పలుకుతూ మరి ఆ రోజు జనసేన నాయకుడు మరి ఈనాటి డిప్యూటీ ముఖ్యమంత్రి, నేను ప్రజలకు జవాబుదారీగా ఉంటాను, మీ పక్షాన ఉండి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని చెప్పిన నాయకుడు ఎక్కడికి తెరమరుగైపోయారో తెలియని పరిస్థితి. ఆయనకు ఏదో ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసి మరి ఆయనకు ప్రోటోకాల్, ముఖ్యమంత్రి ప్రోటోకాల్ ఇచ్చేస్తే నాకు చాలు అని చెప్పి ఈరోజు ప్రజలు ఏమైనా అయిపోని, విద్యార్థులు ఏమైనా అయిపోని, మహిళలు ఏమైనా అయిపోయిని, నా నాకు ప్రోటోకాల్ వచ్చేసింది, నేను ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిపోయానని చెప్పి ఈరోజు ఆలోచన చేసి ఈరోజు ప్రజల పక్షాన ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాన్ని కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవరిని కూడా ప్రశ్నించే సాహసం కూడా చేయని పరిస్థితి ఈరోజు ఇది ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారిది. మరి అదే కాకుండా ఈరోజు మన లోకేష్ బాబుది చూస్తే కేవలం హంగు ఆర్భాటాలు. మనం చూసాం దావోస్కు దావోస్కు పోయి ఉట్టి చేతులతో వచ్చిన పరిస్థితి మనం చూసాం. కేవలం తన కొడుకును ప్రమోట్ చేసుకునే దానికోసం వందల కోట్ల రూపాయలు వెచ్చించి దావోస్కు వెళ్ళి కేవలం తన కొడుకుని ప్రమోట్ చేసుకునే దానికోసం మాత్రమే ఈ దావోస్ పర్యటనని ఉపయోగించుకున్న పరిస్థితి. ఎలాంటి పరిశ్రమ రాని పరిస్థితి చూసాం. అదే పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చిన పరిస్థితి. మరి మహారాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి నాలుగు లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చిన పరిస్థితి. మన ముఖ్యమంత్రి తన తనయుడు మరి ఆయన ఆయన భజన కొట్టే టీంని తీసుకెళ్ళి మరి అక్కడ కూడా దావోస్లో కూడా ప్రసంగాలు పెట్టుకొని భవిష్యత్తులో భవిష్యత్తు ముఖ్యమంత్రి మరి నారా లోకేష్ అని పొగడ్తలు చెప్పుచ్చుకొని మరి మంత్రుల చేత మరి ఉట్టి చేతులతో తిరిగి వచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇక్కడికి వచ్చి నేను దావోస్కు వెళ్ళక ముందనే మరి ఎన్నో పరిశ్రమలు వచ్చాయి, ఇక్కడ ఎన్నో పెట్టుబడులు వచ్చాయి అని చెప్పి మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పరిశ్రమలను తన ఖాతాలో వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు వస్తే మరి ఆ ఉద్యోగాలు కూడా నేనే కల్పించానని చెప్పి తన ఖాతాలో వేసుకొని మరి ఈరోజు గొప్పలు చెప్పుకునే ముఖ్యమంత్రి ఈరోజు ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు మరి ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తు కోరే ప్రతి ఒక్కరు కూడా సామాన్యులందరూ కూడా మరి ఈ పాదయాత్ర ఏదైతే ఈ యాత్రలో మీరందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఈ ఫీజు పోరులో మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ ప్రభుత్వానికి మెడలు వంచైనా ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు ఆ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చినంత వరకు కూడా మనం పోరాటం సాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా.